ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. Welcome to Mitra News. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా పాలమూరులో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్ ముందు ధర్నాలు నిరసన వ్యక్తం చేయడం బాధాకరమని, వెంటనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రైవేటు ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఉస్కిళ్ల వెంకట్ రాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం మహబూబ్ నగర్ కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్న జర్నలిస్టులకు ఆయన సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజం కోసం నిరంతరం కృషి చేస్తున్న జర్నలిస్టులకే సమస్యలు ఏర్పడితే సాధారణ ప్రజల పరిస్థితి ఏమిటని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. స్వచ్ఛందంగా సమాజం కోసం పనిచేస్తున్న జర్నలిస్టులకు హెల్త్ కార్డులతో పాటు ఆరోగ్య బీమా ఇవ్వాలని, అదేవిధంగా అనుకోని సంఘటనలో జర్నలిస్టులు మరణిస్తే వారి కుటుంబానికి పెన్షన్తో పాటు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అందజేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే కలుగజేసుకొని జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం మహనీయుల శోభయాత్ర వ్యవస్థాపక అధ్యక్షులు సింగిరెడ్డి పరమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు సాధారణమైనవని, అందువల్ల అర్హులైన జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లు అందజేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన మహనీయులు శోభయాత్ర అధ్యక్షులు పాతూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, బహుజన మహనీయుల శోభయాత్ర వ్యవస్థాపకులు సింగిరెడ్డి పరమేశ్వర్ మాదిగ ఈరోజు జిల్లా కలెక్టరేట్ ముందు జర్నలిస్టుల ఫోరంకి వెళ్ళి ఇలా నిరసన కార్యక్రమం అంటే ప్రధాన ఉద్దేశం గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకు ఇళ్ల స్థలాలు కానీ, మరి అదేవిధంగా అక్రిడేషన్ కార్డులు కానీ, ఇతర మరి వీళ్ళ దాడులు జరిగితే ఆ సమస్యలను పట్టించకపోవడం, ఇట్లా ప్రభుత్వాల సమస్య వీళ్ళ సమస్యలు జర్నలిస్టుల సమస్యలు ప్రత్యేకంగా ఎటువంటి అంశంలో కూడా ఇలా వాళ్ళకు పరిష్కారానికి మార్గం చూపే పాలక ప్రభుత్వాలు చేయడం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీన్ని మేము మేము ప్రత్యేకంగా మరి ఈ నిరసనకు మరి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్న వారికి మేము అండగా ఉంటామని కూడా మరొకసారి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమున్నా జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే నిజంగా వాళ్ళు వాళ్ళు చేసే మీరు చేసే ఆగడాలు పాలకులు కానీ ప్రభుత్వం కానీ మరి అధికారులు కానీ మీ విధి విధానాలు మీరు ఏ విధంగా కూడా ఎవరెవరు ఎట్లెట్లా ఉన్నారో అధికారులు ఇది పేద ప్రజల ఆస్తులను వాళ్ళకున్న పన్నులకు రూపకంగా వచ్చే డబ్బులను కూడా ఇలా మీరు సొంతం చేసుకొని వాళ్ళ జీవితాల వాళ్ళకు న్యాయం చేయకుండా ఇలా జర్నలిస్టులు కూడా వాళ్ళకు నిజంగా జీవనోపాధి, ఎటువంటి ఉద్యోగం, ఉపాధి, ఇతర ఏదైనా సంబంధించిన స్థిరాస్తులు కూడా లేని పరిస్థితిలో ఉన్న ఈ జర్నలిస్టులకు మరి ప్రత్యేకంగా కూడా వాళ్ళు కోరుతున్న ప్రతి డిమాండ్ను కూడా అమలు చేయాల్సిన అవసరం కే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఉందని మరి జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా ఉన్న అధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఒకసారి కూడా పరిగణలోకి తీసుకోవాలి, వారికి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భ సందర్భంగా ఈ నిరసన కార్యక్రమం, జర్నలిస్టుల నిరసన కార్యక్రమం సందర్భంగా డిమాండ్తో పాటు మద్దతు సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని గుర్తు చేస్తా ఉన్నాం.
పేరు ఉస్కిల్లా వెంకట్రాములు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రైవేటు ఉద్యోగాల సంఘాల మహబూబ్నగర్ అధ్యక్షులుగా. మరి ఈనాడు మహబూబ్నగర్ కలెక్టరేట్ ముందర జర్నలిస్టుల ధర్నా అనేది చాలా ప్రభుత్వానికి సిగ్గుచేటు. మరి ఈనాడు ఏదైతే రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉంటే ప్రత్యేకంగా తెలంగాణలో ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లాలనే ఈ జర్నలిస్టుల ధర్నా చేయడం జరుగుతుంది. మరి వారు కోరుకునే సాధారణమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని, మరి అలాగే అది కాకుండా సొంత రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లాలో కనుక మరి వారు దీని మీద దృష్టి పెట్టుకొని ఏదైతే జర్నలిస్టులు ధర్నాకు దిగిందో ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్ ముందర, మరి అటువంటి జర్నలిస్టులకు న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని, మరి అదేవిధంగా ఏదైతే జర్నలిస్టు సీనియర్ జర్నలిస్టులు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు జర్నలిస్టులు ఉన్నారో మరి అటువంటి వాళ్ళకు మరి ఈ రాష్ట్రంలో కనుక కాకుండా మరి ఇతర రాష్ట్రంలో వాళ్ళకు కానీ పెన్షన్లు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇతర రాష్ట్రాల్లో జరిగేటటువంటి మరి ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా వారికి పెన్షన్ విధంగా పెన్షన్ రూపంగా ఏదైతే యాక్సిడెంటల్గా అవుతుందో వారికి ఐదు లక్షల రూపాయలు తక్షణమే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని మరి ఈ ఈ ప్రైవేటు ఉద్యోగ సంఘాల తరపుకెళ్ళి మరి జిల్లా అధ్యక్షునిగా కోరడమైనది. మరి అదేవిధంగా ఏదైతే జర్నలిస్టు కోరుకుంటున్నారో మరి వాళ్ళతో పెట్టుకుంటే ఏ ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరు కూడా కానీ ఈనాడు ముందు పడినటువంటి రోజులు ఉన్నాయి కనుక వాళ్ళతో కాకుండా వాళ్ళకే సమస్య వస్తే వాళ్ళు ఇతరుల సమస్యలు తీర్చే వ్యక్తులు మరి వాళ్ళకే సమస్య వస్తే ఎవరు చెప్పుకోవాలో తెలియకుండా పోతుంది ఈనాడు ఈ జిల్లాలో. మరి అట్లనే ఈ ముఖ్యమంత్రి ప్రత్యేకమైన జిల్లా కనుక వారు దీని మీద దృష్టి పెట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల మీద దృష్టి పెట్టి వాళ్ళకు వాళ్ళకు ఉన్న వాళ్ళు అడిగేటి ప్రధానమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు.